హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అక్టోబర్ నుండి EPFO సిస్టంపై మరో కొత్త విధానం అయితే తీసుకురాబోతున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. Employees Provident Fund Organisation E P F O withdrawal లిమిట్స్ను సులభతరం చేసే యోచనలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. ఖాతాదారులందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత ఆర్థిక అవసరాల కోసం పీఎఫ్ ఖాతా నుంచి తీసుకునే విత్డ్రా లిమిట్ను పెంచడంపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. తమ సేవింగ్స్ను ఎలాంటి పరిమితులు, షరతులు లేకుండా ఖర్చు చేసుకునేందుకు ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం మార్గం సుగమం చేస్తున్నట్లు సమాచారం. EPFO త్వరలోనే ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నట్లు తెలుస్తోంది. విత్డ్రా లిమిట్ పెంపుపై కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. మనీ కంట్రోల్ సంస్థ రిపోర్టు ప్రకారం చూస్తే వ్యక్తిగత ఖాతాదారుల యొక్క విత్డ్రా లిమిట్ను పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లుగా చెప్తున్నారు. హౌసింగ్, వివాహం, విద్యపై విత్డ్రా లిమిట్ను సడలించనున్నట్లు సమాచారం. ప్రస్తుతం EPFO ఖాతాదారులు యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చాకే రిటైర్మెంట్ తర్వాత రిటైర్మెంట్ కింద మొత్తం కార్పస్ ఫండ్ విత్డ్రా చేసుకునే వీలుంటుంది. లేదా రెండు నెలలు అంతకంటే ఎక్కువ సమయం నిరుద్యోగిగా ఉన్నట్లయితే కనుక పీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే మధ్య మధ్యలో కూడా కొన్ని కారణాలతో అయితే విత్డ్రా చేసుకోవచ్చు. వాటికి కొన్ని షరతులు వర్తిస్తాయి. వివాహానికి పీఎఫ్ విత్డ్రా చేసుకోవాలంటే ఏడు సంవత్సరాల సర్వీస్ కంపల్ కంప్లీట్ చేసి ఉండాలి, మీరు పూర్తి చేసి ఉండాలి. అలాగే సొంత కాంట్రిబ్యూషన్ సొంత కాంట్రిబ్యూషన్ నుంచి యాభై శాతం వరకు విత్డ్రా చేసుకోవచ్చు. దానిపైన వచ్చే వడ్డీని కూడా పొందవచ్చు. ఇది ఆ ఉద్యోగ వివాహం మాత్రమే కాకుండా వారి సోదరులు, సోదరిమణులు ఆ సంతానానికి కూడా వర్తిస్తుంది. అప్పుడు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా ఇల్లు నిర్మాణం, కొనుగోలు కోసం ఇల్లు నిర్మించడం లేదా స్థలం లేదా ఇల్లు కొనుక్కోవడం, అలాంటి వాటి కూడా మొత్తం బ్యాలెన్స్ని తొంభై శాతం విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఆ ప్రాపర్టీ ఖచ్చితంగా ఎవరైతే ఉద్యోగం ఉంటారో ఆ ఉద్యోగ పేరు మీద ఉండాలి, లేదా భార్య లేదా ఇద్దరి పేరు మీద ఉండాల్సి ఉంటుంది. ఇక అలాగే ఖాతాదారుడు మూడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేస్తేనే ఆ ఇల్లు నిమిత్తం ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఇక విద్య కోసం యాభై శాతం కాంట్రిబ్యూషన్ విత్డ్రా చేసుకునే వీలుంది. అయితే ఖాతాదారుడు ఏడు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేస్తుంటేనే ఇది వర్తిస్తుంది. ఇది పోస్ట్ మెట్రికులేషన్ పిల్లలకు మాత్రం వర్తిస్తుంది. పీఎఫ్ విత్డ్రా లిమిట్ సడలింపు వల్ల పేద మధ్యతరగతి ప్రజలకు ఇప్పుడు భారీ ఉపశమనం లభిస్తుందని అయితే అభిప్రాయపడుతున్నారు. అంటే ఇప్పుడు దాకా ఉన్న ఈ రూల్స్ అయితే ఇవి ప్రస్తుతం. వీటి మీద మరికొంత వెసులుబాటు కల్పించి కాస్త ఇంకా అత్యవసర సమయాల్లో డబ్బులు విత్డ్రా చేసుకునే వెసులుబాటు అయితే కల్పించబోతున్నట్లుగా సమాచారం ఉంటుంది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.